నిన్న రాత్రి ఉండవల్లి అరుణ్ కుమార్ గారి ఇంటర్వ్యూ ఒకటి విడుదలైంది. ఆ ఇంటర్వ్యూ చూస్తున్నప్పుడు నాకు ఒకటి అనిపించింది, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఈ ప్రభుత్వం పైన ఇప్పటి వరకు అయితే ఏం మాట్లాడాలో నా దగ్గర అంత సబ్జెక్ట్ లేదు ఐదని చెప్తూ చంద్రబాబు నాయుడు గారిని నేను పెద్దగా విమర్శించలేదు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ గురించి, చంద్రబాబు నాయుడు గారి పార్టీ గురించి వాళ్ళ ఓట్ బ్యాంక్ వాళ్ళకి స్ట్రాంగ్గా ఉంది, కాదు పైన 20% కోసం కొట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి అసలు పోలికే లేదు. పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంతం గెలవలేదు కదా ఐదని మాట్లాడుతూ మాట్లాడుతూ క్లైమాక్స్లో ఒక మాట అన్నారు. వివేకానంద రెడ్డి గారి కేసు గురించి కూడా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఆ కేసు గురించి సంబంధమే లేదు, అది నాకు అత్యంత సన్నిహితులు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గరగా ఉండే వ్యక్తులు. ఆ రోజు ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి తెలియగానే ఆయన ఫేస్ ఫీలింగ్ ఎలా ఉందంతా నాకు చెప్పారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరగలేదు, కానీ ఆయన ఊరక నెత్తినేసుకున్నాడు ఐదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి కేసు గురించి కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మాట్లాడి క్లైమాక్స్లో మాట అన్నాడు. అది నాకెందుకు అభ్యంతరకరంగా ఉంది. అంటే ఎట్లా అన్నాడంటే, ఆయన రేపు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే పాత కేసులు అయితే తిరగదోడేసి జైలు లేపించే కార్యక్రమం చేసి తర్వాత ఆయనకి బెయిల్ అనేది ఎట్లా హైకోర్టు సుప్రీంకోర్టు ఎక్కడోసారి వచ్చేస్తుంది, కానీ అక్కడ ఈ పాయింట్ అనేది రైజ్ చేస్తారు. ఇక ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడుగా అనర్హుడుగా ఇంకా చేసే అవకాశం ఉండిద్ది, ఇంకా ఆయన పోటీ చేయడు ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అన్నాడు. ఒక్కసారిగా చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఏంద్రా బాబు ఎంత మాట అన్నాడు అనిపించింది. గతంలో ఇదే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల గురించి ఒక మాట అన్నాడు. I dream స్వప్నకి ఇచ్చిన ఇంటర్వ్యూ, మరి ఇప్పుడు ఈ స్వప్న ఇంటర్వ్యూ తీసేసినట్టుంది I dream వాళ్ళు మొన్న ఈ ఒక ఇష్యూ తోటి. ఆ స్వప్న సంబంధించిన ఇంటర్వ్యూస్ ఏం పెద్దగా ఏం కనపట్ల. మరి ఈ ఇంటర్వ్యూ అయితే గతంలో స్వప్న గారితో చేసింది. ఆ ఇంటర్వ్యూలో అసలు జగన్ మీద కేసులు ఏంటి, అసలు ఏమి ఉండవు. ఆ కేసులు ఏమున్నాయి, క్విడ్ ప్రోకో, అది ఎక్కడ ప్రూవ్ అయితే ఆ కేసులు మొత్తం నేను చదివాను, ఎక్కడ కూడా అవకాశమే లేదు, అసలు అరెస్ట్కే అవకాశం లేదు అది జగన్ మీద ఐదు అని చెప్పి మాట్లాడాడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు గతంలో. మరి ఇప్పుడు ఆ కేసులు చూపించి ఎట్లా అరెస్ట్ చేస్తారు? మీరు గమనించారా, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు రీసెంట్గానే బీపీ ఆచార్యకు సంబంధించినటువంటి క్లీన్ చిట్ వచ్చిందా లేపాక్షి భూములు, తర్వాత నిమ్మగడ్డ ప్రసాద్ ఏదైతే వ్యాన్పిక్ భూములు సంబంధించి దాంట్లో క్లీన్ చిట్ వచ్చేసిందా, భూములు రిలీజ్ చేసేసారా? ఇక రోజు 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 రోజుకి ఆ కేసులన్నీ తరిగిపోతా తరిగిపోతా తరిగిపోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు క్లీన్ చిట్ వస్తూ ఉంది. ఆఖరికి ఐఏఎస్ శ్రీలక్ష్మి గారికి కూడా ఎంతమందికి వచ్చింది? ఆ కేసులో విషయం లేదని చెప్పి పూర్తి స్థాయిలో అందరికీ తెలిసింది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా పూర్తి స్థాయిలో ఆ కేసులో అంత విషయం ఉంటే వీళ్ళు ఎందుకు వదిలిపెడతారు? 2019లో ముందే అరెస్ట్ చేయించేవాళ్ళు కదా. స్వయంగా నరేంద్ర మోడీ గారు చెప్పారు కదా, జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు ఇదని. మీకు అక్కడ జరిగింది ఇదిగో అవినీతి జరిగిందని ప్రూఫ్లు చూపించకుండా ఎట్లా అరెస్ట్ చేస్తారు? అంటే కోర్టులు అంత తేరగా ఉన్నాయి మన ఇండియాలో. ఇంతగా చంద్రబాబు నాయుడు గారి పైన మీరు వేసినటువంటి సిబిఐ కేసులో సిబిఐ కావాలి, ఈ ఎంక్వైరీ వద్దు, సిట్ వద్దు, లేకపోతే మనకి ఈ విచారణ వద్దు, ఏసీబీ వాళ్ళది సిబిఐ కావాలన్నారు. అది ఎక్కడ దాకా వచ్చింది స్కిల్ స్కామ్ పైన?
అది ఎక్కడి దాకా వచ్చిందండి? ముందు ఇటువంటివి కూడా చూడండి. అంటే ఒక విమర్శ చేస్తున్నప్పుడు ఆందోళన కలిగించే అంశాలు కూడా మీరు రేకెత్తించే అవి అనుమానాల కింద పరిగణించాల్సిన అవసరం ఉండకూడదు. అది పూర్తి స్థాయిలో ముందు మీరు ఎంతవరకు వచ్చిందని మీకు తెలుసు, ఆ కేసులు ఏముండదని. కానీ మీరు ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడాలి? ఎందుకు మాట్లాడాలి? నిజంగా ఈ మాట వినేవాళ్ళు ఎవరికైనా కానీ ఎలా అంటారండి మీరు అనిపించింది. నేను చంద్రబాబు నాయుడు గారికి అంత ధైర్యం చేయగలరా? చేయగలరా? ఎలా చేస్తారు? ఆయన మీద ఉన్న ప్రభుత్వ వ్యతిరేకత మీకు అసలు పాయింట్లు దొరకలేదు అంటున్నారు. ఆయన కేంద్రం నుంచి 2 బడ్జెట్లు ప్రవేశపెడితే 2 బడ్జెట్లు ఆంధ్రప్రదేశ్కి ఎంత వచ్చింది? నువ్వు నిలబెట్టిన గవర్నమెంట్ అయ్యా, ఏం లాభం చేకూర్చావని ఎందుకు అడగలేకపోతున్నారు? విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ రోజు వాళ్ళు ఉద్యోగులు గోల గోల చేస్తుంటే ఆ ఇష్యూ మీకు దొరకట్లా, ఆ ఇష్యూ మీకు కనపట్లా. అయ్యా 1,00,000 కోట్లు పైగా సొంతంగా గవర్నమెంట్ దాని నుంచి అప్పు చేసావయ్యా, కార్పొరేషన్ కాకుండా ఆ డబ్బులు ఎక్కడో పోయినాయి అయ్యా అని చెప్పి నువ్వు మీరు అడగలేకపోతున్నారా? ఆ డబ్బులు ఎక్కడో పోతున్నాయ్యా, ఎవరికి చేసావయ్యా, ఏం అభివృద్ధి చెందిందయ్యా, ఎన్ని కంపెనీలు తెచ్చినావయ్యా, దావోస్ పోయి 0 పెట్టుబడులు తీసుకొచ్చినారయ్యా, ఏమొచ్చిందయ్యా పెట్టుబడులు, నీ వల్ల ఇదిగో రాష్ట్రానికి ఉపయోగం వచ్చిందని చెప్పండి. వీళ్ళకి అర్థం కావట్లేదు. వీళ్ళేంటి జగన్మోహన్ రెడ్డి గారు 11 వచ్చేసినాయి అది ఇదని వీళ్ళు అనుకుంటున్నారు. ఇలా తెలియని విషయం ఏంటంటే మాస్ ఒక్కసారిగా సోషల్ మీడియా మీద కేసులు పెట్టేసి భయభ్రాంతులు గురి చేసి ఎవరు మాట్లాడుకొని చేయాలి, లేకపోతే నాయకుల పైన రెడ్ బుక్ అనేది తీసుకొచ్చి పూర్తి స్థాయిలో విచ్చలవిడిగా అరెస్టులు చేయాలి వీళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళకి తెలియదు ఏంటంటే సోషల్ మీడియాలో మాట్లాడలేని వాళ్ళు బయట 10 రకాల 10 మందిలో మాస్ డిస్కషన్ పెట్టుకుని తిట్టిపోసే వాళ్ళు ఉంటారు. అర్థమైందా? ఇంకా ప్రతి ఒక్కరిని యాక్టివేట్ చేసినట్టు వీళ్ళు అది గ్రహించట్లా. సోషల్ మీడియా పోస్ట్ ఒకటే బెటర్ వాడు, కానీ వాడు బయట 10 మందిలో కూర్చుని ఎక్కడ పోయినా వాడు రాజకీయం మాట్లాడతాడు. వాడు 10 మందికి ఇంకా 10 రకాల రెచ్చగొట్టే ప్రసంగాలు అక్క చేయగలుగుతాడు. అది ఏం వీడియోలు ఫుటేజ్ కాదు కదా, అది ఇలా తెలియట్లా. ఆల్రెడీ వీళ్ళకి వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఆల్రెడీ వీళ్ళకి వ్యతిరేకత అనేది విచ్చలవిడిగా స్టార్ట్ అయింది. పథకాల రూపానికంటే కూడా పూర్తి స్థాయిలో వీళ్ళ పాలసీ మేకింగ్లో కూడా పూర్తి స్థాయిలో ఫెయిల్ అయిపోయారు. వీళ్ళు చేస్తున్న పాలసీ మేకింగ్ ఏంటి? మనీ అనేది మనకు చాలా అప్పులు ఉన్నాయన్నారు. వీళ్ళు ఎంతవరకు సేవ్ చేశారు, ఎంత ఆదాయం సృష్టించారు, ఎంతమందికి ఉపాధి కల్పించారు, ఏం పాలసీ మేకింగ్ చేసి పూర్తి స్థాయిలో ఇదిగో ఈ నిరుద్యోగం నేను ఇలా తగ్గిస్తాను, ఏమన్నా పాలసీ మేకింగ్ ఏమైనా చేశారా? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం తప్పితే, జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లు అంటాం తప్పితే ఇవన్నీ మీకు కనపల్లా. అంటే నా దగ్గర అంత సబ్జెక్ట్ లేదు 5 అన్నంత ఈ మాట మాత్రం తేలిగ్గానే గలుగుతారు. మిగిలిందంతా గతంలో మీతో నేను మాట్లాడినప్పుడు మీరే అన్నారు అనుకుంటా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమి ఇబ్బంది, 40% ఓట్ బ్యాంక్ ఉంది, వాళ్ళకి 40 మీకు 40, మీది మళ్ళీ అధికారంలోకి వచ్చింది, ఏముందాడా అది ఇది అన్నారు. కానీ ఇంత అభ్యంతరకరమైన మాట ఎలా అనగలుగుతారు మీరు? ఇంక ఎన్నికల్లో పోటీ చేయడం అనర్హుడిగా ప్రకటించేసింది కోర్టులు, ప్రకటించినన్ని అయిపోయినాయి. ఎలా ప్రూవ్ అయ్యేది ఏమున్నా కేసులు ఏమైనా ఉన్నాయా, ఏమన్నా ఉన్నాయా అసలు చూపించాలి కదా.
చూపించుకోండి, మీ నోరుతో మీరే అంటారు అసలు ఆ కేసులు ఏమి లేదు, ఐదు ఏమి లేకుండా ఎట్లా పెట్టేస్తారు? ఎట్లా పెట్టేస్తారు? నిజంగా ఆ కేసులు ఏమి లేదు కాబట్టి విజయసాయి రెడ్డి గారిని బయటికి లాగి ఇంకోటి ఏదైనా చేద్దామని ఆలోచన చేసుకుంటున్నారు వాళ్ళు. ఇంత దారుణంగా నిజంగా ఆ మాట మీరు ఎలా అంటారో మీకే తెలియట్లేమో. నిన్నగా మొన్న బీపీ ఆచార్య గారి దాన్ని బయటకు వచ్చేసిందిగా, అక్కడ ఎందుకు క్లీన్ చిట్ వచ్చింది? ఆ కేసులు ఏమన్నా ఉంటే ఆ భూములు ఎందుకు బయటకు వచ్చినాయి? అసలు ఈజీగా మాట అనేసారు మీరైతే, అసలు తేలిక ఏం లేదన్నట్టుగా.